హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం అధికారులు ఏపీలో పర్యటిస్తున్నారు. Chief election commissioner Rajiv Kumar నేతృత్వంలోని అత్యున్నత బృందం నిన్న రాత్రి విజయవాడకు చేరుకుంది. ఎన్నికల సన్నద్ధత గురించి అధికారులతో వీరు సమీక్షలు కూడా నిర్వహించనున్నారు. ఓటర్ల జాబితాకు సంబంధించి వివిధ పార్టీలు చేసిన ఫిర్యాదులపై విచారణ నిర్వహించనున్నారు. అలాగే ప్రతి రాజకీయ పార్టీతో వీరు భేటీ అవుతున్నారు. ఒక్కో పార్టీతో పదహైదు నుంచి ఇరవై నిమిషాల పాటు వీరు సమావేశం కానున్నారు. ఈ క్రమంలో నోవోటల్ హోటల్లో సిఈసి అధికారులతో టీడీపీ అధినేత చంద్రబాబు ఇంకా జనసేనాని పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. ఓటర్ల జాబితాలో అక్రమాలపై సిఈసికి వీరు వివరించారు. ఆ భేటీ అనంతరం వీరు మీడియాతో మాట్లాడుతూ వైసీపీ నేతల దొంగ ఓట్ల చేరికపై ఫిర్యాదు చేసినట్లు కూడా తెలిపారు. కాగా వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి కేంద్ర ఎన్నికల కమిషన్ అధికారులను కలిసి Telugu Desam party illegal voter profile చేస్తుందని ఆయన వారికి ఫిర్యాదు చేశారు. జనసేన గుర్తింపు లేని పార్టీ అని, ఇక ఆ పార్టీని ఎలా అనుమతిస్తున్నారని కూడా ఎన్నికల కమిషన్ను తాను ప్రశ్నించినట్టు కూడా విజయసాయిరెడ్డి పేర్కొన్నారు. తెలంగాణలో ఓటర్లుగా నమోదైన వారంతా ఇక్కడ కూడా ఓటర్లుగా నమోదు చేసుకున్నారని, వారు రెండు చోట్ల ఓట్లు వేయకుండా నిరోధించాలని తాము ఎన్నికల కమిషన్ను కోరినట్టు విజయసాయిరెడ్డి తెలిపారు. ఆరు అంశాలపైన తాము సిఈసికి ఫిర్యాదు చేశామని కూడా పేర్కొన్నారు. నారా లోకేష్ రెడ్ బుక్ పేరుతో అధికారులపై బెదిరింపులకు దిగుతున్నారని, ఇదే విషయం ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్లామని కూడా ఆయన తెలిపారు. ఎక్కడ బోగస్ ఓట్లు లేవని జిల్లా కలెక్టర్లు ఓటర్ల జాబితాపై ఈసీకి రిపోర్ట్ ఇచ్చారన్నారు. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో పేరుతో ఒక వెబ్సైట్ పెట్టి తప్పుడు హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెడుతున్నారని YCP MP Vijayasai Reddy తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలను ఇంకా ఏపీలో శాసనసభ అలాగే పార్లమెంట్ ఎన్నికలను ఒకే ఫేజ్లో పెట్టాలని కేంద్ర ఎన్నికల కమిషన్కు తాము విజ్ఞప్తి చేశామని కూడా విజయసాయిరెడ్డి పేర్కొన్నారు.